నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ బలిదేవత సోనియా గాంధీ అన్న నోటనే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ దేవతగా సోనియా గాంధీని అభివర్ణిస్తూ ఇవాళ ఆమె జన్మదిన సందర్భంగా రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై ఏడు జిల్లాలు ఇవాళ కలెక్టరేట్ల ముందు, న్యూ కలెక్టరేట్ల ముందు సోనియా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. నేనేమంటున్నానంటే నరం లేని నాలుక కనుక ఇట్లా మడతపడుతుంది. ఒకనాడు టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ బలిదేవత అన్నారే, అదే నిజం అంటున్నాడు ఇవాళ. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన వ్యక్తిగా గౌరవిద్దాం, కానీ వాళ్ళ గతంలో ఇందిరా ఏ ఇండియా, ఇండియా ఏ ఇందిరా అన్న డీకే బారువా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇందిరాగాంధీని కీర్తించిన దానికంటే మించిపోయి స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువైపోయి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మాట్లాడారు. నిజంగా చెప్పాలంటే తొమ్మిది డిసెంబర్ నాడు ఏమైనా చేస్తే తెలంగాణ విద్రోహ దినంగా జరుపుకోవాలి. అంటే ఆనాడు ఇచ్చినట్టే ఇచ్చిన తెలంగాణను వెనక్కి తీసుకొని పదహారు వందల మంది పిల్లల విద్యార్థులు, యువకుల బలిదానాలకు కారణమైన సోనియా గాంధీ జన్మదినాన్ని ఇవాళ మనము పండుగ జరుపుకుందాం. దానిలో ఇరవై తెలంగాణ ఇరవై ఏడు జిల్లాల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటున్నామంటే ఈ మడతేసిన నాలుకే తప్ప ఇంకోటి ఏం లేదు. నరం లేని నరక రాజకీయ నాయకులు ఇట్లాగే అవకాశవాదులుగా ఉంటారు దానికి మంచి ఉదాహరణ. గతంలో నిజంగా చెప్పాలంటే ఆనాడు దేవకాంత్ బారువా ఇందిరా ఇండియా ఇండియా అన్నప్పుడు సరిగ్గా సెవెంటీ ఫైవ్లో నా జర్నలిజం జీవితం మొదలైంది. ఆనాడు గోరాశాస్త్రి గారి సంపాదకత్వంలో వచ్చిన మనకు ఆంధ్రభూమిలో, మన ఆంధ్రభూమి దినపత్రికలో నేను చిన్న లేఖ లాంటి వ్యాసం లాంటి లేఖ రాశాను. అది ఫస్ట్ టైం ప్రచురితమైంది. అంతకుముందు జనవాక్యం రాసిన దానికి ఆ రోజు నా జీవితం మలుపు తిప్పింది. ఎమర్జెన్సీ పీరియడ్లో నేను దాని ఆమె ఆ మాటలు వ్యతిరేకిస్తూ India Indira India Indira India కాదు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని నినదిస్తూ ఆనాడు దేవకాంత్ బారువా అన్న మాటలు ఖండించాను. అదే స్ఫూర్తితో ఇవాళ రామ రేవంత్ రెడ్డి అన్న మాటలు కూడా స్పందిస్తున్నాను, కట్టి ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆనాడే యాభై ఏళ్ళ క్రితమే ఆ సాహసం చేసిన నేను ఇవాళ ఇలాంటి మనకు ఆషాఢభూతులు మాట్లాడే మాటలు మనకు సరైనది కావంటున్నాను. ఆషాఢభూతులు అంటున్నాను. రాజకీయ నాయకులు అందరూ కూడా చాలామంది ఆషాఢభూతులుగా మారుతున్నారు. తాము గతంలో ఏమన్నామో మర్చిపోయి ఇప్పుడు కొత్తగా భాష్యాలు చెప్తున్నారు. నిజంగానే తెలంగాణ బలిదేవత అన్న నోరు ఇవాళ దేవతగా కీర్తిస్తుందంటే పార్టీ మారితేనే కదా, మేము మారలే, అప్పుడైనా ఇప్పుడైనా ఒకే రకంగా ఉన్నాం. దాంతోపాటు ఏమంటున్నానంటే నిజంగానే తెలంగాణ ఇచ్చిన రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన నాకు పుట్టిందని దాన్ని ఇచ్చుంటే దాన్ని కాపాడుకుంటే బాగుండేది. సరిగ్గా పదిహేను రోజులు తిరగకముందే ఫిబ్రవరి జనవరి ఇరవై మూడు నాటికి మన మన మళ్ళీ మారి తెలంగాణ ఇవ్వమని వెనక్కి తిరిగిన సందర్భం చూశాం కదా. ఆ తర్వాతనే కదా శ్రీకాంత్ చాలని మరణం నుంచి మొదలుకొని వందలాది మంది పిట్టలాగా రాలిపోయింది కదా ప్రజలు, తెలంగాణ పిల్లలు.
మరి ఆ త్యాగం ఏమనాలి? నిజమైన త్యాగం చేసింది ఎవరు? నిజమైన తెలంగాణ కోసం పోరాడింది ఎవరు? ఇవాళ ఇట్లాంటి ఆషాఢభూతులు వచ్చి ఆనాడు తెలంగాణ బలిదేవత నిందించిన నోటితోనే ఇవాళ తెలంగాణ దేవత అని ఆమె పుట్టినరోజు సందర్భంగా ఇవాళ రాష్ట్రం అంతా పండుగ జరుపుకుంటున్నాం అనే మాట అంటే దేవకాంత్ బారువా మాటకు ఈయన మాటకు ఏం తేడా లేదు. ఈయన మాట కానీ దేవకాంత్ బారువా ఎన్నడూ కూడా ఇందిరాగాంధీ తిట్టలే, ఇందిరాగాంధీ మెచ్చుకున్నాను అంతవరకు ఆగిండు. కానీ నువ్వు తిట్టి మెచ్చుకున్నావు, తెగిడిన నోరే పొగుడుతుంది ఇవాళ, ఎందుకు వస్తుంది అంటున్నాను. అంటే పార్టీ మారిన దాంతో మాత్రం ప్రజలు కూడా మారన్నా. తెలంగాణ బలిదేవత అని మీరు అన్నమాట ఆనాడు కరెక్ట్ అయితే ఇది ఖండించాల్సింది, ఇది కరెక్ట్ అయితే అది ఖండించాల్సింది. ఆనాడు బలదేవత అన్నారు కదా మీరు. అందుకని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేసేది ఏంటంటే ఇవాళ మంచో చెడ్డో సెంటిమెంట్ అయింది మర్చిపోయినాం, పన్నెండేళ్ళు అయిపోయింది తెలంగాణ వచ్చి, అందరం సుఖంగా ఉంటున్నాం, అనవసరంగా సెంటిమెంట్ రెచ్చగొట్టి ఇటువంటి మాటలు మాట్లాడడం వల్ల సోనియా గాంధీని అవమానించినట్టే అంటున్నాను. ఇప్పుడు అవతల వాడికి సంధించారంట కదా, అవతల వాడు విమర్శించడానికి ఒక కారణమైంది కదా. సోనియా గాంధీని వ్యక్తిగతంగా ఎవరు విమర్శ ఎవరు టార్గెట్ చేయడం లేదు. సోనియా గాంధీ ఆనాడు ఇచ్చిన మాట కట్టుబడి కనుక ఆ ప్రకటన వెనక్కి తీసుకోకపోతే ఈ సమస్య ఉండకపోయేది అంటున్నాను. కనుక తెలంగాణ బలిదేవత అన్న మీరు మా మీరు మొదటి మీద చెప్పిన మాట నిజమా, ఇవాళ దేవత అంటున్న మాట నిజమా తేల్చెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉంది, నెంబర్ వన్. రెండోది ఇప్పుడు చెప్తున్నాను నేను, ఇవాళ వ్యక్తి పూజ ఎక్కువైతే ఇదే సమస్య అవుతుంది అంటున్నాను. అందుకని ఎప్పుడు కూడా రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపించడం వల్ల మీ పదవి నిలబడుతుందేమో అని మీ వ్యక్తిత్వం పూర్తిగా అధ్వానం అయిపోతుంది. ఇవాళ కొన్ని విషయాలు రేవంత్ రెడ్డిని అభినందిస్తున్నాను, అభిమానిస్తున్నాను. కానీ ఇటువంటి మాటలు మాట్లాడడం వల్ల ప్రజల్లో మరింత చులకన అవుతారు. కనుక ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాలను ఎన్నికల కమిషన్ కోడ్ ఉన్న అమల్లో ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా కోటి అరవై ఐదు లక్షల మంది ఓటేస్తున్నారు. అంటే నా అరవై శాతం మంది ఓటర్లు పాల్గొంటున్న ఈ ఎన్నికల్లో మున్సిపాలిటీల్లో, జిల్లా కేంద్రాల్లో ఇది లేదు కదా, కోడ్ లేదు కదా అని చెప్పి కేవలం ఇవాళ చేయడం వల్ల లా నష్టం లాభం లేదు కదా. అధికారులు అందరూ కోడ్ పాటించాలి కదా. మరి అధికారులు ఇవాళ ఇనాగ్రేషన్ చేసిన అధికారుల మన శిలాఫలకాల మీద ఉన్నది కదా, అవి ఏం చేసి తీసేస్తారా మరి? అందుకని సమస్య ఎక్కడ వస్తుందంటే ఇవాళ వాళ్ళు అనుకుందే వేదం, వాళ్ళు చేసిందే పద్ధతి. అంటే గతంలో డీకే బారువా అన్న మాటను ఎట్లా వెనక్కి తీసుకోవాల్సింది అన్న అన్నామో ఇవాళ మనకు రేవంత్ రెడ్డి గారు అన్న మాట కూడా వెనక్కి తీసుకోవాలి. ఘనంగా జన్మదినోత్సవాలు కా కాంగ్రెస్ పార్టీ చేసుకొనియండి, ప్రభుత్వంలో భాగం కాదు. ప్రభుత్వంలో ఎట్లా చేస్తారు? వాళ్ళ ఆమె జన్మదినం సందర్భంగా నేనేమంటున్నానంటూ తెలంగాణ విద్రోహ దినంగా పాటించాలి. గట్టిగా మాట్లాడితే ఈరోజు తొమ్మిది డిసెంబర్ నాడు ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకున్న దినం కనుక, తెలంగాణ వచ్చినట్టే ఆశ పెట్టి వెనక్కి తీసుకున్న దినం దినోత్సవం దినం కనుక ఉత్సవంగా కాదు, తెలంగాణ విద్రోహ దినంగా ఈ తొమ్మిది డిసెంబర్ నాడు. సోనియా గాంధీ పుట్టినరోజు వ్యతిరేకం కాదు, తొమ్మిది డిసెంబర్ అంటేనే తెలంగాణ వ్యతిరేక దినంగా, బలిదాన దినోత్సవంగా జరుపుకుంటే బాగుంటుంది. అమరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాల్సిన ఈ ప్రభుత్వాలు వీళ్ళే ఇవాళ కేవలం సోనియా గాంధీ మీద అభిమానంతో ఇట్లాంటి పనులు చేయడం వల్ల మరింత పలచనవుతారు తప్ప ఇంకోటి ఏం లేదు. వాడు ఈ మాటను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను.